మనకేంటంటే నడుం బెల్ట్ బదులుగా ఇక్కడ చిన్న పట్టీలాగా స్టిచ్ చేస్తామన్నమాట. వెనకాల నుంచి చూడడానికి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? అయితే ఈ వెనకాల దగ్గర నుంచి ఇదిగోండి మన బ్లౌజ్ వేసుకున్న తర్వాత నడుము చుట్టూ కూడా ఈ విధంగా ఒక పట్టీలాగా రెడీ అవుతుంది అనమాట. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మోడల్ బ్లౌజ్ని ఏ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. దీని కటింగ్ ప్రాసెస్ వచ్చేసి మన ప్రీవియస్ వీడియోలో నేను అప్లోడ్ చేసినండి. చూడని వాళ్ళు ఉంటే మన దీనికంటే ముందు వీడియోలో ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ రోజు వీడియోలో ఈ మోడల్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం back part, front part prince cut pieces, తర్వాత షేప్ బెల్ట్, తర్వాత హ్యాండ్స్ ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం కదా. ఈ లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇదిగోండి, ముందుగా మనం బ్యాక్ పార్ట్ పీస్లో ఒక పీస్ అయితే తీసేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ పీస్లో చూడండి, మనకి ఇక్కడ లైనింగ్ పీసు, షైనింగ్ పీసు, కింద ఒరిజినల్ ఫ్యాబ్రిక్, ఈ మూడు కూడా ఉన్నాయి కదా. ఈ కింద ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని ఇదిగోండి ఈ విధంగా రైట్ సైడ్ కింద వైపున, రాంగ్ సైడ్ పై వైపున వచ్చేలాగా పెట్టేసుకోవాలి. తర్వాత దీనిపైన షైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మనం లైనింగ్ పీస్ని పెట్టేసుకొని ఈ లైనింగ్ ఎట్లుంది అట్లా చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ మూడు పీసులు కుట్టడం ఒకేసారి రాకపోతే ఫస్ట్ ఈ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని పక్కన పెట్టేసుకొని ఈ షైనింగ్ పీసు, లైనింగ్ పీస్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుందాం. తర్వాత ఈ ఒరిజినల్ పీస్ పెట్టేసుకొని మనం జాయింటింగ్ చేసేసుకుందాం. ఓకేనా? అయితే ఈ కటింగ్ ప్రాసెస్లో ఒక కామెంట్ అడిగిండ్రండి, అన్నయ్య మీరు ఇదేదో డైరెక్ట్గా స్టిచ్చింగే చూపిస్తే సరిపోతుంది కదా, కటింగ్ ఏం అవసరం లేదు కదా అని చెప్పి. సో మోడల్ బ్లౌజెస్ ఎట్లుంటాయి అంటే స్టిచ్చింగ్ ఒకటే కాదండి, కటింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మోడల్ బ్లౌజెస్లో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం కటింగ్లోనే ఉంటుంది, స్టిచ్చింగ్లో ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది అనమాట. సో మనకు కటింగ్ లేకుండా స్టిచ్చింగ్ చూస్తే మీకు అసలు అర్థం కాదు కదండి. అందుకోసం కటింగ్ అనేది నేను డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సపరేట్గా చూపించిన. ఎప్పుడైనా మోడల్ బ్లౌజ్ అనే కాదండి, ఏ బ్లౌజ్ అయినా సరే కటింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. కటింగ్ అయిన తర్వాతనే మనకి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాం. కటింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, స్టిచ్చింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సో అందుకోసం కటింగ్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి, చూడండి వాళ్ళు ఉంటే. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుంటాం. ఇదిగోండి ఇలా మొత్తం జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ రా రైట్ సైడ్ కింది వైపునకి, రాంగ్ సైడ్ పై వైపునకి వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మనకి షైనింగ్ పీస్ ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ని కూడా చుట్టూ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోండి.
ఇదిగోండి ఇక్కడ బ్యాక్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ పీసులు మనం కట్ చేసుకున్నాం కదా, ఈ పీసెస్. తర్వాత షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ వచ్చి మనకు మధ్యలో జాయింట్ వస్తుంది కాబట్టి ఇలా పెద్ద షేప్ బెల్ట్ వస్తుంది ఇది. తర్వాత హ్యాండ్స్, ఇవన్నీ కూడా లైనింగ్ ఒరిజినల్ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. అయితే హ్యాండ్స్ వరకు వచ్చేసి నేను ఇక్కడ పైపింగ్ కూడా వేసేసిందండి. మీరు ఇక్కడ హ్యాండ్స్ వరకు కూడా మొత్తం పైపింగ్ వేసి రెడీ చేసి పెట్టేసుకోండి, ఓకేనా. ఇక్కడ వరకు రెడీ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో డాట్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ డాట్ వేసేసుకుందాం. అయితే చూడండి మనకి ఇక్కడ డాట్ వేసుకునేటప్పుడు ఇవి మనకి మూడు లేయర్స్ ఉన్నాయి. అయితే ఈ డాట్ ఇలా పట్టుకునేటప్పుడు మూడు లేయర్స్ మనకి కుట్లలోకి వస్తుందో రాదో అనుకుంటే ఫస్ట్ ఈ మధ్యలో ఒక కుట్టు వేసేసుకొని తర్వాత ఇలా పట్టేసుకొని డాట్ అనేది వేసేసుకుందాం, ఓకేనా. మనకి నార్మల్గా జారిపోయే క్లాత్ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వేసుకుంటామో ఇలా ఎక్కువ లేయర్స్ ఉన్నప్పుడు కూడా సేమ్ అదే విధంగా డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా మధ్యలో కుట్టు వేసేసుకుంటే మూడు లేయర్స్ కూడా కుట్లలోకి వచ్చేసాయి అన్నమాట, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా డాట్ వేసేసుకుందాం. ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా సేమ్ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ వరకు ఈ డాట్ వేసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో ఇలా ప్రిన్స్ కట్ కోసం కట్ చేసుకున్న ఈ పీస్ ఉంది కదా, ఈ పీసెస్ని జాయింటింగ్ అనేది చేసేసుకుందాం, ఓకేనా. ఈ మెయిన్ పీస్ పైన ఈ సైడ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని కింద నుంచి ఇదిగోండి కరెక్ట్గా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసేసుకుందాం. అయితే నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ కూడా పెట్టానండి, కొంచెం ఒక పావు ఇంచు కంటే కొంచెం ఎక్స్ట్రా పెడతాను అనమాట. ఇలా పెట్టేసుకొని ఏ పీసుని లాగకుండా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ పీసుని జాయింటింగ్ చేసేసుకోవాలి. మీకు అందరు కూడా తెలుసా అండి, మన ఛానల్లో ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చెప్పి చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు అచ్చం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ రాకపోతే మన ఛానల్లో ప్రిన్స్ కట్ బ్లౌజ్ని కటింగ్ స్టిచ్చింగ్ చూసుకోవచ్చు. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇదే కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసేసుకుందాం. ఇదే విధంగా ఇంకొక పీసు కూడా సేమ్ ప్రిన్స్ కట్ పీస్ని ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం front part princess cut piece రెండు పీసెస్ కూడా జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఈ నెక్ పార్ట్ ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ చివరి వరకు, అదేవిధంగా ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ చివరి వరకు మనం థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుందాం. అయితే ఈ పైపింగ్ క్లాత్ కూడా చూస్తున్నారు కదండి, ఈ క్లాత్ మనకి నార్మల్గా చిన్న చిన్న ముక్కలను కట్ చేసుకొని చీటికి మాటికి జాయింటింగ్ చేసుకోకుండా బొటిక్ స్టైల్లో ఒకే ఒకే కుట్టుతో మనకి ఇక్కడ పైపింగ్ పీస్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పి నేను మన ప్రీవియస్ వీడియోలో చూపించిందండి, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కటింగ్ వీడియో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో కూడా చూడండి, ఎందుకంటే ఈ కటింగ్లో కూడా చేంజెస్ ఉన్నాయి చాలా వరకు. మీరు కటింగ్ చూడకుండా స్టిచ్చింగ్ చూసిరంటే మీకు ఈ బ్లౌజును ఎలా రెడీ చేసుకోవాలనేది పూర్తిగా అర్థం కాదు. ఖచ్చితంగా కటింగ్ చూసిన తర్వాతనే ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ చూడండి.
ఇదిగోండి ఈ విధంగా ఈ రెండు నెక్ పార్ట్స్ వరకు పైపింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్, ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం క్లోజ్ చేసేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి ఒక చిన్న స్ట్రైట్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ స్ట్రైట్ పీస్కి లోపల వైపున లైనింగ్, పై వైపున ఇలా ఒరిజినల్ క్లాత్ వచ్చేలాగా దీన్ని కుట్టి తిరిగేసుకోవాలన్నమాట. ఇలా తిరిగేసుకొని దీన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఈ పీస్ని పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ రెండు పీసులను కూడా ఇలా పక్కన పక్కన వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పక్క నుంచి కుట్టుబడేలాగా ఇక్కడ వరకు, అదే విధంగా ఇక్కడ నుంచి కుట్టు వేసుకుంటూ ఇక్కడ వరకు గట్టి కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం మధ్యలో ఈ పీస్ని పెట్టేసుకొని కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు దీనికి షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసేసుకుందాం. అయితే ఈ షేప్ బెల్ట్ కూడా ఇదిగోండి మనకి ఇక్కడ మధ్యలో జాయింట్ వస్తుంది, పెద్ద పీస్ వచ్చింది కదా. ఈ షేప్ బెల్ట్ కూడా మనకు పై వైపున కింద వైపున పైపింగ్ వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ ఇదిగోండి లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసుకునే ఈ షేప్ బెల్ట్ పీస్కి కరెక్ట్గా ఈ పై వైపున ఈ చివరి నుంచి ఈ చివరి వరకు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి మనకి ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ పైపింగ్ పీస్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని ఇదిగోండి ఈ పై నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఈ బాడీ పార్ట్ కూడా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకోవాలి. అయితే ఈ కుట్టు కూడా ఈ చివరి నుంచి కాకుండా మధ్యలో నుంచి ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని మధ్యలో నుంచి ఇటువైపున అటువైపున కుట్టు వేసేసుకుందాం. అయితే చూడండి మనకి ఇక్కడ జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఈ పైపింగ్ వేసుకున్న కుట్టు ఉంది కదా, ఇదే కుట్టు పైన కుట్టు పడేలాగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? అలా వేసుకుంటే మనకి పైపింగ్ పైన కుట్టు పడకుండా పైపింగ్ పక్కనే కుట్టు పడేలాగా రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఈ చివరి వరకు కుట్టి మీకు తిరిగేసి చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. ఇదిగోండి ఇలా కుట్టినప్పుడు మనకి పైకి తీసేసుకుంటే ఇదిగోండి కరెక్ట్గా ఈ పైపింగ్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. పైపింగ్ పైన కుట్టు పడకుండా పైపింగ్ పక్కనే కుట్టుపడేలాగా కుట్టు రావాలి. ఓకేనా? ఇదే విధంగా ఇదిగోండి క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చివరి వరకు కూడా కుట్టు వేసేసుకుందాం. అయితే ఇలా పైపింగ్ వేసుకునేటప్పుడు కూడా మీరు నార్మల్ పాదంతోనే వేయడం నేర్చుకోండి. ఎందుకంటే ఇలాంటి మోడల్స్ కుట్టేటప్పుడు చీటికి మాటికి సింగిల్ పాదం చేంజ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. నార్మల్ పాదంతోనే పైపింగ్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి మిషన్కి అనేది మీరు ఒకసారి మన వీడియో చూస్తే తెలిసిపోతుంది మీకు. ఇదిగోండి ఇలా పైకి తీసినప్పుడు ఈ చివరి నుంచి ఈ చివరి వరకు కరెక్ట్గా ఇదిగోండి పైపింగ్ పక్కనే కుట్టు అనేది పడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకి పై వైపు నుంచి పెట్టుకొని ఒరిజినల్ పీస్ వరకు జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకొక ఎక్స్ట్రా షేప్ బెల్ట్ కింద వైపు నుంచి పెట్టేసుకొని సేమ్ కుట్టు వేసుకున్న దానిపై నుంచి ఇంకో కుట్టు వేసేసుకుందాం.
ఇదేంటంటే మూడు కుట్టడం ఒకేసారి మనకి ఇబ్బంది అవుతుంది, పైపింగ్ వేస్తున్నాం కాబట్టి. ఫస్ట్ పై వైపున పీస్ని పెట్టి కుట్టు వేసుకోవాలి, తర్వాత కింది వైపు నుంచి సపరేట్గా ఎక్స్ట్రా లైనింగ్ పీస్ని పెట్టేసుకొని కుట్టు వేసుకుంటే మనకి ఈ పైపింగ్ భాగం అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. లేదు మీకు మూడు కుట్టడం ఒకేసారి వస్తుంది అనుకుంటే మూడు కూడా కుట్టేసుకోవచ్చు. ఒకవేళ చిన్న ప్రాబ్లం ఏమైనా అయితే మళ్ళీ విప్పదీయాల్సి ఉంటుంది కాబట్టి ఇలా విడివిడిగా జాయిన్ చేసుకుంటేనే పైపింగ్ పార్ట్ వరకు అయితే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ రౌండ్ తిరుగుతున్న దగ్గర చిన్న కట్స్ పెట్టుకోండి, ఒక నాలుగైదు చోట్ల కట్స్ పెట్టుకుంటే ఈ షేప్ బెల్ట్ అనేది మనం తిరిగేసుకున్నప్పుడు ఇక్కడ ఉబ్బెత్తు లేకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఈ పై వైపున పీస్ని తీసుకొని పైనుంచి ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటువైపున పీస్ని కూడా పైకి తీసేసుకొని ఒకసారి గోరుతో రబ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం రెడీ చేసుకునేసరికి మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కూడా పైపింగ్తో పాటుగా రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా ఇది మధ్యలో చిన్న కట్టు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉబ్బెత్తు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మధ్యలో కట్టు పెట్టేసుకుంటే మనకి ఇక్కడ రివర్స్ తీసుకునేటప్పుడు ఉబ్బెత్తు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఈ హాఫ్ ఇంచును ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ను కూడా ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? అయితే ఈ పై వైపున ఏ విధంగా అయితే పైపింగ్ వేసుకున్నామో కింద వైపున కూడా పైపింగ్ వేసుకొని అలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకుందాం. అందుకోసం ఫస్ట్ ఈ లైనింగ్ పీస్ని లోపలికి నెట్టేసుకొని ఈ పై వైపున ఒరిజినల్ షేప్ బెల్ట్ పీస్ ఉంది కదా, హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా దీనిపైన కూడా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుందాం. అయితే ఇది వచ్చి మీరు బ్యాక్ పార్ట్ను పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ ఎంత ఎక్స్ట్రా ఉందో చూసుకొని అక్కడ మార్కింగ్ చేసుకోండి. మన కటింగ్ ప్రాసెస్ ప్రకారంగా అయితే హాఫ్ ఇంచు ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. ఒకసారి మీరు చెక్ చేసుకొని అదే మార్కింగ్ పైన ఇక్కడ పైపింగ్ అనేది రెడీ చేసుకోండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ మొత్తాన్ని ఇలా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని ఈ పైపింగ్ పక్కనే కుట్టుబడేలాగా ఇంకో కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా షేప్ బెల్ట్ పీస్ని పైకి తీసేసుకొని మనకి ఈ షేప్ బెల్ట్ పీస్ ఎంత ఎక్స్ట్రా ఉంది చూసుకొని ఇదిగోండి ఇక్కడ వరకు ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పక్కన కుట్టు వేసుకున్నాం కదా, అదే కుట్టు పైన ఇంకో కుట్టు వచ్చేలాగా వేసేసుకుందాం. ఇక్కడ వరకు కుట్టు వేసిన తర్వాత ఒక పావంచు గ్యాప్ ఉండేలాగా ఈ కింది వైపును కూడా ఇంకో కుట్టు వేసేసుకుందాం. ఈ షేప్ బెల్ట్ అనేది గట్టిగా ఉంటుంది, కింది వైపున విడిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట.
ఇదిగోండి మనకి ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చేసి కింది వైపున కూడా ఈ విధంగా పైపింగ్ తోని రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. మనం రెడీ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ని తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్కి మనం ఈ వెనకాల నడుం బెల్ట్ వేస్తాం కదా రెగ్యులర్గా. ఇప్పుడు దీనికి ఏంటంటే నడుం బెల్ట్ బదులుగా ఇక్కడ చిన్న పట్టీలాగా రెడీ చేసుకుంటాం. దానికోసం ఫస్ట్ ఇదిగోండి ఒక చిన్న లైనింగ్ పీస్, అంటే ఇప్పుడు నేను షాటిన్ పీస్ అయితే తీసేసుకున్నా. ఈ షాటిన్ పీస్ ఎంత తీసుకోవాలి అంటే కరెక్ట్ ఇదిగోండి ఈ నడుము లూజు డాటు వేసుకోగా మనకు ఎంతవరకు కరెక్ట్గా సరిపోతుంది చూసుకొని ఇక్కడ వరకు ఈ పీస్ అనేది తీసేసుకోండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అట్లా ఎక్స్ట్రా ఉండేలాగానే తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత దీని వెడల్పు వచ్చి కరెక్ట్గా మూడు ఇంచులు వచ్చేలాగా తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా మూడు ఇంచులు వచ్చేలాగా తీసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న ఈ షాటిన్ పీస్ని మనకు ఒక ఒరిజినల్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ ఒరిజినల్ పీసు రా రైట్ సైడ్ కింది వైపున, రాంగ్ సైడ్ పై వైపున వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఇదిగోండి ఈ పీస్ని పెట్టేసుకొని చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ చిన్న పీస్ని కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్కి కింది వైపున ఒక వైపున హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని పై వైపున తీసేసుకొని ఈ పై వైపున రాంగ్ వైపు నుంచి ఈ పీస్ని పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ పైపింగ్ పీస్ని పెట్టుకొని పైపింగ్ పక్కనే కుట్టుబడేలాగా కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ పీస్ని ఇలా పై వైపునకి తీసుకొని పైనుంచి ఒకసారి ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా పై వైపునకి తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా పై వైపునకి తీసుకునేసరికి మనకి కింది వైపున ఇదిగోండి పైపింగ్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పైపింగ్ పక్కనే కుట్టుబడేలాగా ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా ఎక్స్ట్రా పీస్ ఏమైనా వస్తే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ పీస్ని తీసేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ పీస్ని ఇదిగోండి ఈ విధంగా సైడ్కి పెట్టేసుకొని మనకి ఇక్కడ ఇదిగోండి మనకి పట్టీ లాగా వచ్చింది కదా, ఇటువైపున ఎంత వెడల్పు వచ్చింది అనేది చూసుకొని ఈ పట్టీకి స్ట్రేట్ వచ్చేలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇదే మార్కింగ్ని స్ట్రేట్ ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా ఖర్చు అనేది కరెక్ట్ ఉండేలాగా చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఇదిగోండి ఈ పీస్ని ఇలా పైకి తీసేసుకొని ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పై నుంచి మళ్ళీ ఒకసారి మనం థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని ఇలా పై వైపున తీసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? లోపల వైపునకి వెళ్ళిపోయేలాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పక్కనే కుట్టుబడేలాగా ఇంకో కుట్టు వేసేసుకుందాం.
ఇదిగో మనకి ఇక్కడ చిన్న పట్టీలాగా రెడీ అయిపోయింది కదా. ఇదే విధంగా ఇంకొక పీసు అంటే బ్యాక్ పార్ట్లో ఇంకో పీస్ ఉంది కదా, ఈ పీసు కూడా సేమ్ ఇదే విధంగా పట్టీ అనేది ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇక్కడ వెనకాల షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అయితే షోల్డర్ జాయింట్ కూడా మనకి ఇక్కడ పైపింగ్ వచ్చేలాగా వేసేస్తున్నానండి. అందుకోసం ఈ బ్యాక్ పార్ట్ పీస్కి ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ షోల్డర్ దగ్గర పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఈ షోల్డర్ దగ్గర పైపింగ్ వచ్చి మీ ఆప్షన్ అండి, వేస్తే వేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం బ్లౌజ్ మొత్తం మోడర్న్గా రెడీ చేస్తున్నాం కాబట్టి షోల్డర్ దగ్గర కూడా పైపింగ్ ఉంటే చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నెక్ పార్ట్ వరకు కూడా కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ నెక్ వరకు, అదేవిధంగా ఈ నెక్ వరకు పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం. ఈ షోల్డర్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు కూడా పైపింగ్ పక్కన వచ్చేలాగా చూసుకొని జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఏంటంటే మనం జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఈ పైపింగ్ అనేది కరెక్ట్గా ఈ విధంగా బయటికి కనిపించాలి. లేదు అంటే పైపింగ్ పైన కుట్టుబడింది అనుకోండి చూడ్డానికి అస్సలు బాగుండదు. ఇక్కడ వరకు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్గా హ్యాండ్ జాయింటింగ్ చేసుకొని సైడ్ జాయింట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇది మీరు మధ్యలో నుంచి అయినా జాయింటింగ్ చేసుకోండి, లేదు అంటే చివరి నుంచి పెట్టేసుకొని జాయింటింగ్ చేసుకున్నా పర్లేదు. హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను రెండు వైపులా కూడా హ్యాండ్స్ జాయింటింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ కూడా చేసేసిందండి. అయితే ఇక్కడ వెనకాల కూడా ఇదిగోండి చిన్నగా డోరీస్ అయితే స్టిచ్ చేసిన అనమాట. సిల్వర్ కలర్తో చిన్న గంటలు అయితే స్టిచ్ చేసిన. అయితే ఇదిగోండి వెనకాల నుంచి చూస్తున్నారు కదా, మనకేంటంటే నడుం బెల్ట్ బదులుగా ఇక్కడ చిన్న పట్టీలాగా స్టిచ్ చేస్తామన్నమాట. వెనకాల నుంచి చూడడానికి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? అయితే ఈ వెనకాల దగ్గర నుంచి ఇదిగోండి మన బ్లౌజ్ వేసుకున్న తర్వాత నడుము చుట్టూ కూడా ఈ విధంగా ఒక పట్టీలాగా రెడీ అవుతుంది అనమాట. సో ఈ వెనకాల ఇదిగోండి మనకు కులు కాజాలు పెట్టేసుకోవచ్చు.
అదే విధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఇదిగోండి మనకి ఇక్కడ పైపింగ్ అనేది వేసినాను. మోడల్ బ్లౌజ్కి ఇలా పైపింగ్ వేస్తే బాగుంటుంది అని చెప్పి రెండు వైపులా ఈ విధంగా పైపింగ్ అనేది వేసినాను. అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా చూస్తున్నారు, ఈ ప్యాటర్న్ మొత్తం కూడా పైపింగ్ తోని రెడీ చేసుకొని తర్వాత ఈ కింద వైపున జాయింటింగ్ అనేది చిన్న ముక్కలు పెట్టి జాయింటింగ్ చేసేసిన. కింద షేప్ బెల్ట్ కూడా పైన కింద రెండు వైపులా కూడా ఇలా పైపింగ్ అనేది రెడీ చేసిన అనమాట. ఓకేనా? అయితే ఈ మోడల్ బ్లౌజ్ ఈజీగా ఏ విధంగా మనం కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన vedha tailor ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.